Hi viewers, గత కొద్ది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్, ఏది మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కట్టిన గ్రామాలు వార్డులు ఈ సెక్రటరీలు కాదు, సెక్రటరియట్ రాష్ట్రానికి గుండెకాయ లాంటిది. దానిని తాకట్టు పెట్టారు అని ఒక ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద దానికి సంబంధించి ఒక ఆర్టికల్ రాసుకుంటూ వస్తే దానికి సంబంధించి అందరూ మాట్లాడారు, మనం కూడా మాట్లాడారు. బట్ కాదు కాదు ఇది అంతా అబద్ధం, ఇది ఎవరైతే ప్రచారం చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, న్యూస్ కౌన్సిల్ వాళ్ళకి మేము కంప్లైంట్ ఇస్తానంటే సరే వీళ్ళు ఇంత క్లారిటీగా ఉన్నప్పుడు న్యూస్ అవాస్తవం అని చెప్పి నేను తీసా. బట్ మిగతా ఎవరు తీయలే, అంతే ఉంచారు. ఏందిరయ్య అంటే ఆ తర్వాత కాసేపటికి కొడాలి నాని వచ్చి పెడతాం అయ్యా, తాకట్టే పెడతాం, అయితే ఏంది ఆ చంద్రబాబు కట్టించాడా? ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వ బిల్డింగు తాకట్టు పెడతాం, తర్వాత విడిపించుకుంటాం, అందులో తప్పేంటి అని చెప్పేసి అన్నాడు. అప్పుడు ఇంకా అర్థమైంది, వాళ్ళు ఇచ్చిన న్యూస్ కరెక్ట్ అయ్యి ఉండిద్ది, ఈ హెచ్డిఎఫ్సి వాళ్ళు చెప్పారు కదా అది కూడా అబద్ధం అయ్యి ఉండిద్దిలే, కొడాలి ఎంత కరెక్ట్గా చెప్పారని చెప్పేసి అనుకున్నారు. అసలు వాస్తవానికి అప్పుడు తాకట్టు పెట్టింది గనుల్ని, ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు సంబంధించేసి తాకట్టు పెట్టేసి ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు. తొమ్మిది సంవత్సరాల పదకొండు నెలలు ఏమో టైం పీరియడ్, ఎనిమిది పాయింట్ ఏడు వడ్డీ, ఏడు వేల కోట్లు. నాకు తెలిసి వీళ్ళు తాకట్టు పెట్టకుండా ఉన్నటువంటి ఏమైనా ఉన్నాయా ఏపీలో అంటే ఏమో డౌటే. ఇప్పుడు కానీ ఎన్నికల్లో మేము నామినేషన్ వేయాలి కదా, మా మీద ఏమేం కేసులు ఉన్నాయంటే మాకు తెలీదు, మీరు ఎక్కడెక్కడ ఏ ఏ కేసులు పెట్టారంటే మాకు లిస్ట్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. జ ఇప్పుడు టీడీపీ వాళ్ళు జనసేన అడుగుతా ఉన్నారు. అలా ఇప్పుడు ఏమయ్యా తాకట్టు పెట్టకుండా ఏపీలో ఏమైనా ఉన్నాయని చెప్పేసి మనం కూడా అడగలేము ఇంకా. సో I'm sure రేపటి రోజు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి మరలా గెలిస్తే వైసీపీకి మీరు కనుక ఓటేస్తే, ఏ నువ్వు వైసీపీకి ఓటేసావు కదా, అవునన్నా ఓటేశానన్నా, దమ్మద్దా దమ్మద్దా అని తీసుకెళ్ళి మిమ్మల్ని కూడా తాకట్టు పెడతాడు. అదేమంటే ఏ నమ్మావు కదా నన్ను, మరి నువ్వు మాట్లాడకూడదు, మరి విడిపించుకుంటా మళ్ళీ తర్వాత అని మీకు తెలియకుండా మిమ్మల్ని కూడా నమ్మించేసి అక్కడ తాకట్టు పెట్టేసి వస్తారని నాకు అనిపిస్తా ఉంది. సినిమాలో కామెడీకి చెప్పేలాగా ఉంది కదా ఇది, అలాగే ఉండిద్ది. ఎప్పుడు నిజమేంటో మీరు తెలుసుకోకుండా ఇంకా జై జగన్ జై వైసీపీ అంటూ డెవలప్మెంట్ ఏమీ లేకపోయినా మాకు డబ్బులు ఇస్తున్నాడు చాలు అనుకుంటూ ఉంటే ఇలాగే ఉండేది. ఇంకా వీళ్ళు తాకట్టు పెడతానికి ఏం మిగిలి ఏంటో వెతుక్కుంటా ఉన్నారు. రాష్ట్రం సర్వనాశనం చేసి వెళ్తున్నారు. నో నో డౌట్ వీళ్ళు గెలవరు. ఇంకా వచ్చిన వాళ్ళకి ఇంకా చుక్కనమాట. ఆ పథకాలకు డబ్బులు కేటాయించడం, డెవలప్మెంటు, ఓహో దేవుడు అనేవాడు కనుక ఉంటే ఇప్పటికైనా ఏపీ ప్రజల్లో మార్పు తీసుకువస్తే, వైసీపీని ఇంటికైనా పంపగలిగితే కనీసం ఆంధ్రప్రదేశ్ కొంచెం కోలుకొని నెమ్మదిగా బాగుపడింది.